Hi friends, అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈరోజు టెంపుల్కి వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇక్కడ వచ్చేసి బయట ఫ్రెండ్స్ అలా వచ్చి ఇక్కడ ప్రసాదాలు తీసుకుంటారు అందరూ. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్. చూడండి, అక్కడ గమనించారా, వెంకటరామ స్వామి టెంపుల్ ఫ్రెండ్స్. మేము అలా ఇంకా లైన్లో నిలబడడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ బందోబస్తు అయితే ఉన్నారు చూడండి. టెంపుల్ చాలా టూ అవర్స్ అయితే లైన్లో నిలబడుకున్నాం ఫ్రెండ్స్. అర్లీ మార్నింగే వెళ్ళాం కానీ చాలా లేట్ అయిపోయింది. టూ అవర్స్ లైన్లో ఉన్నాం ఫ్రెండ్స్. అయితే ఫుల్ రష్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం తగ్గారు ఫ్రెండ్స్. మేము స్టార్టింగ్లో వచ్చిన చాలామంది, ఈవినింగ్ అయితే ఇంకా ఫుల్ ఉంటారు. లాస్ట్ టైం అయితే చాలా ఇబ్బంది పడినాం. ఈరోజు ఈసారి అర్లీ మార్నింగే వెళ్ళిపోయాం. నైట్ వచ్చింటే ఇంకా ఫుల్ బాగుండు ఫ్రెండ్స్. చాలా లైటింగ్స్ అంతా చాలా బాగుంటాయి. చూడండి, అక్కడ గమనించారా, ఇంక స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్తో డెకరేషన్స్ ఎంత బాగా చేశారు చూడండి, గమనించారా. చూడండి, అక్కడ లోపల మెయిన్ ఎంట్రన్స్ గేట్ అయితే కింద మొక్కొని ఇంకా లోపలికైతే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ చూడండి తలుపులు ఇవి, ఇక్కడ వచ్చేసి పెద్ద తలుపులు. అక్కడ రాశారు చూడండి, ఫొటోస్ తీయకూడదు అనేసి, కానీ కొంచెం తీసుకున్న ఫ్రెండ్స్, మరీ ఫుల్ అయితే తీయలేదు. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు ధ్వజస్తంభానికి కానీ అన్నిటికీ. మేము ఇంకా లైన్లోనే ఉన్నాం ఫ్రెండ్స్. చుట్టూ గుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని అప్పుడు ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకొని మరో తూర్పు ద్వారా తూర్పు ముఖద్వారం ద్వారా బయటకు వచ్చేయాలి ఫ్రెండ్స్. చూడండి, అక్కడ గమనించారా ఎంతమంది లైన్లో నిలబడుకుని వీళ్ళందరూ దర్శ వెంకటరామ స్వామి దర్శించుకొని మళ్ళీ శివుని దర్శనం కోసం అక్కడ లైన్లో నిలబడుకున్నారు ఫ్రెండ్స్ అందరూ. విఐపి టికెట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము నార్మల్గానే వెళ్ళేసి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకు దేవుడు మన కోసము ఉన్న మనమే దేవుని కోసం వెళ్తున్నాం కాబట్టి కొనుక్కోవడం ఎందుకని హ్యాపీగా వెళ్ళి ఎక్కువసేపు అయినా పర్వాలేదు లైన్లో నిలబడుకొని బాగా ఉంటుందనేసి వెళ్ళి మేము చూడండి చుట్టూ టెంపుల్ చుట్టూ రౌండ్ వేస్తున్నాం ఫ్రెండ్స్. కూడా చూడండి, గమనించారా, కర్ణాటక సైడ్ ఇలా డెకరేషన్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అల్లారు టెంకాయ పట్టలన్నిటినీ గమనించారా. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, తిరుపతి లాగా అనిపించింది మాకైతే. ఇక్కడ వచ్చేసి main entrance temple. Vaikuntha Ekadashi special వచ్చేసి ఉత్తర ద్వారం ద్వారా ఉత్తర ద్వారం కింద వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి స్వామివారిని అయితే ఉయ్యాల్లో కట్టి పైన ఎలాడ మామూలు ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఇక్కడ పెట్టారు చూడండి ఫ్రెండ్స్. అమ్మ స్వామి కింద మనం దూరి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి తూర్పు ద్వారా బయటకు వస్తాం ఫ్రెండ్స్. చూడండి, వైకుంఠ ఏకాదశి స్పెషల్ కదా, సో ఇలా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్ అక్కడ.
ದೇವರ ಕಾಣಿಕೆ ಉಂಡಿಲಾಕಿ ದಯವಿಟ್ಟು ಪ್ರತಿಯೊಬ್ಬರು ದೇವರ ಕಾಣಿಕೆ ಉಂಡಿಲಾಕಿ ದಯವಿಟ್ಟು. ನಿಮ್ ಕಾಣಿಕೆಯಿಂದ ನಾವು ಪ್ರಸಾದ ಮಾಡ್ತಿದ್ದೀವಿ. ಲಡ್ಡು ಇದೆ, ಪ್ರತಿಯೊಬ್ಬರು ಲಡ್ಡು ತಗೊಳ್ಳಿ.
ఇక్కడ వచ్చేసి టెంపుల్ బయటకు వచ్చామండి. మెయిన్ వెంకటరామ స్వామిని అయితే గుళ్ళో ఫొటోస్ తీయకూడదని తీయలేదండి. అక్కడ పోలీస్ వాళ్ళు అంత బందోబస్తుగా ఉన్నారు, సో తీయలేదండి. ఇది మెయిన్ టెంపుల్ అండి. తర్వాత బయటకు వచ్చేసాక చూడండి, చాలా బాగా డెకరేషన్ చేశారు చూడండి. అందరూ ఫొటోస్ అన్నీ దిగుతూ ఉన్నారు చూడండి. అక్కడ ధ్వజస్తంభం ఎంత బాగా రెడీ చేశారు చూడండి. గమనించారా అక్కడ వీడియోలో చూడండి. అది మెయిన్ అండి, మెయిన్ గోపురం అండి చూడండి. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద అనుకుంటూ దర్శనం చేసుకొని వచ్చేసామండి. చూడండి, గమనించారా అక్కడ అక్కడ దీపాలు పెట్టేసి అట్లా కొంచెం అలా వెళ్ళి ఇలా వచ్చామండి. ఇక్కడ వచ్చేసి శివుని టెంపుల్ అండి.
ನಿಂತ್ಕೊಳ್ಳಿ. ನಡೀರಿ ಮುಂದೆ.